కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ఒక ముచ్చట. మరి ఈరోజు ముచ్చటేంటో విందామా? ఐపిటియు. మా ఆడబడుచు కూతురు తిరుమల వెంకటలక్ష్మి ప్రసన్నకుమారి. గుంటముండకి నాలుగైదేళ్లుంటాయి. రాత్రిళ్ళొచ్చి అందరి పక్కల్లోనూ పడి నిద్రపోయి ఒక రాత్రివేళ ఎవరి పక్కో తడిపేసి పుణ్యం కట్టుకుంటూ ఉంటుంది. దానికి జల ఉష అని పేరెట్టాం. నెహ్రూ గారికి మళ్ళీ నాకు కూడా కొంచెం సాంస్క్రిట్ వచ్చు. వాళ్ళు మన విమానానికి మేఘదూత్ అని, ట్రాంబేలో అణుశక్తి కేంద్రానికి అప్సరా అని, మిలిటరీ ట్రక్కుకి శక్తిమాన్ అని పేర్లు పెట్టలా? రోడ్ల పేర్లు కూడా కింగ్స్వేకి రాజ్పథ్ అని, క్వీన్స్వేకి జన్పథ్ అని మార్చారు. అందుకే నేను నెహ్రూ గారితో పోటీపడి తిరుమల వెంకట లక్ష్మీ ప్రసన్నకుమారికి జల ఉష అని పేరెట్టా. ఉష అంటేనే అది పలుకుతుంది, ప్రసన్న అంటే మాట్లాడదు. ఇప్పుడు రైటర్స్ కూడా సుబ్బారావు అనే పేరుకు బదులు సురేషు, శంకరానికి బదులు శేఖర్ ఇలా హిందీ, సంస్కృత, బెంగాలీమయమైన పేర్లు వాడుతున్నారు. సుబ్బమ్మ అనే పేరు సుజాతగా మార్చుకుంటున్నారు. సినిమా కథల్లో పాత్రలకు వెంకట్రావు, పోలిపిల్లి, సత్యనారాయణ, నరసయ్య, తలుపులు ఇలాంటి పేర్లుంటే హీరోయిన్లు యాక్ట్ చేయరట. అచ్చ తెలుగు పేర్లు తీసేసి రాజశేఖర్, గోపాల్, సురేష్ ఇలాంటి పేర్లు తగిలించకపోతే ఆ కథ అడ్డం తిరుగుతుందట. కమింగ్ టు the point, కొంచెం అంగ్రేజీ వచ్చిన వాళ్ళ వల్ల ఎక్కువ డేంజరా, కొంచెం సాంస్క్రిట్ వచ్చిన వాళ్ళ వల్ల ఎక్కువ డేంజరా అంటే I don't know. కొంచెం నాలెడ్జ్ వల్ల డేంజరే కానీ సుఖం మాత్రం లేదు. రచయిత్రులు చూడండి, నిశ్వసిస్తారు అంటారే కానీ నిట్టూర్చి అని రాయరు. అర్ధనయనాలతో అంటారు. కళ్ళు చెమ్మగిల్లాయి అని రాయరు. అప్రతిభులయ్యారు అని రాస్తారు. నిశ్చేష్టులయ్యారు అని రాయరు. తెలియని సాంస్క్రిట్ మాటలు గుప్పించేస్తూ ఉంటారు. తెలుగు మాటలు కాస్త లోకువ, అందుకని వాడరు. శైలి గొప్పగా ఉండాలని మరమేకులు పెట్టి బిగించినట్టు తెలిసే తెలుగు మాటలకు బదులు తెలియని సంస్కృతం మాటల్ని గుప్పించి మురిసిపోతూ ఉంటారు మన రైటరీమణులు. అలాగైతే ఆ పాటి సాంస్క్రిట్ నాకు వచ్చు. ఫ్యామిలీ ప్లానింగ్ తీసుకోండి. కన్యాలూపవతీ శత్రు అన్నారు కానీ కన్యారూపవతీ శత్రు కాదు. భార్య అరూపవతీ శత్రు అని మార్చుకోవాలి. భార్య రూపవతి మిత్రహ అని వాడొచ్చో లేదో. పరిగెట్టుకుని వెళ్ళి రేడియో స్టేషన్కి జరుక్ శాస్త్రి గారి లాంటి వారిని అడిగి, అబ్బా కాళ్ళు నొప్పులంటారు మావారు, అర్ధనయనాలతో జేవురుమాల్లో నిశ్వసిస్తూ లూప్ బిగింపులు వచ్చాక లూపవతులు, లూపాముద్రలు ఎక్కువై అంతా లూపాంతరం చెందుతున్నారు. ఎంత చండాలపు రొమాన్స్ అయినా సంస్కృతంలో రాస్తే క్లాసికల్గా ఉంటుంది. అదే శృంగారం తెలుగులో రాస్తే డర్టీగా, నాస్టీగా ఉంటుందట. మొన్న ఈ మధ్య రేడియోలో కాశ్మీర పట్టమహిషి నాటిక వినవలసి వచ్చింది. నిద్ర పట్టక ఉక్కబోస్తుంటే రేడియో తిప్పాను. ఆ నాటకంలో పక్కా American type cut throat business man ఉన్నాడు. వాడు వజ్రాల వర్తకుడు. కాశ్మీర్ చక్రవర్తికి పెళ్ళాన్ని అంటగట్టి వజ్రాల వ్యాపారం వృద్ధి చేసుకోవాలని సెకండ్ వైఫ్తో కలిసి ప్లాన్లు వేస్తూ ఉంటాడు. ఆ మహేంద్రప్రభ యసుమంటి స్త్రీరత్నం అంటే నృత్య సంగీత సాహిత్యాలన్నీ తెలిసిన అసమాన సౌందర్యవతి, సుగుణ ఖణి, అభిజాత్యం కలది. తనకు పిల్లలు కలగడం లేదని భర్తకు పునర్వివాహం తానే స్వయంగా చేయించింది. అటువంటి స్త్రీని నెత్తిమీద పెట్టుకోవాల్సిన వజ్రాల శ్రేష్ఠి రాజుగారిని మోహించమని పెళ్ళాన్ని వేపుకు తింటాడు. మా సిస్టర్ రంగనాయకమ్మ గారు ఈ రేడియో నాటిక వింటే రేడియో బద్దలు కొట్టేసుందరు. నాకు అంత ఆవేశం వచ్చింది, కానీ కొంచెం తగ్గాను. మళ్ళీ నాలుగైదు వందలు తగలేసి రేడియో కొనుక్కోలేం కదా. ఇంతకీ మహేంద్రప్రభ దేవదాసిత్వం పొందిన తరువాత నెమ్మదిగా కాశ్మీర చక్రవర్తి వలపు పిలుపును మన్నించి పట్టమహిషి అవుతుంది. అలాంటి భార్యా సమర్పణ చేసే ప్లాట్లు సంస్కృతంలో ఉండబట్టి సరిపోయింది. కానీ తెలుగులో అలాంటి నాటిక రాస్తే రేడియో వారు ప్రసారం చేస్తారా? కథలు రాస్తే పత్రికలు వేస్తాయా? ఎటువంటి శృంగారమైనా సంస్కృతంలో చెల్లినట్టు తెలుగులో చెల్లదు. అప్పుడు ఆ సమాజంలో వ్యాపారస్తుడి భార్య అయినప్పటికీ భర్తను వదిలి మరొక పురుషుణ్ణి పొంది పట్టమహిషి కాగలిగింది. ఇప్పుడు ఆ అడ్జస్ట్ మెంటాలిటీ ఏది? రామారావు పెళ్ళాన్ని తన్ని తగలేస్తే ఏ భీమారావో కొన్నాళ్ళు చేరదీసినా ఆమె ఏ లాడ్జ్ హోమ్కో చేరాల్సిందే. మినిస్టర్ సంగతి ఎలా ఉంచండి, కనీసం అసెంబ్లీ మెంబర్లాగా పార్లమెంటు మెంబర్లాగా కూడా అవ్వలేదు. ఈ సొసైటీ ఆడదానికి సెక్యూరిటీ ఇవ్వలేదు. స్త్రీల సమస్య రోజు రోజుకి కుప్పు సామయ్యార్ మేడ్ డిఫికల్ట్ అవుతోంది. కానీ సుబ్బారావు మేడ్ ఈజీ కావట్లేదు. అంచేత సంస్కృతంలో నిశ్వసించడం, అర్ధనయనాలతో చూడడం, ముఖాన్నంతా కాళిమ పులుముకోవడం, పాదధూళి నెత్తిన చల్లుకోవడం, ఈ ముద్ద గోంగూర పచ్చడి తినకపోతే నెత్తి బద్దలు కొట్టుకొని చచ్చిపోతాననడం, ఈ వంశం, ఈ ఇల్లు, ఈ కుటుంబ గౌరవం అంటూ డొంక టర్నింగ్ డైలాగులు చెప్పి ఫ్యామిలీ సెంటిమెంట్ని బజార్న అమ్మ చూపే రైటర్స్ అంటే నాకు కోపం లేదు, కానీ చిరాకు.
సంస్కృతంలో బావున్నాయనిపించే పదాలు, శ్లోకపాదాలు తెలుగులో ఎందుకో బావుండవు. మచ్చుకి కాంతాకుచాంబుర్హ కట్మలలోల దృష్టే అస్తమానము ఇదేనా అంచేతే తెలుగులో అశ్లీలం మాట్లాడే వాళ్ళని సంస్కృతం మాట్లాడుతున్నారు అంటారు. సంస్కృతం నేర్చుకోకపోయినా వచ్చినట్టే ఉంటుంది, తెలుగు నేర్చుకున్నా రాదు. అదిగో మా వారు వచ్చినట్టున్నారు. అబ్బా, ఇంత పాదధూళి మోసుకొచ్చారేమిటి చెప్పులతో? ముఖమంతా కాళిమ చేసుకోకండి, వేడినీళ్లు తోడిస్తా. అప్పుడే గాఢంగా నిశ్వసించి అప్రతిభులైపోకండి. బాత్రూంలోకి నడవండి, వీపు రుద్దుతా. నీళ్ళోసుకోరు అయితే ఆ పాదధూళితో అలాగే ఉంటారన్నమాట. ఐపీటీయు. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఐపిటియు ముచ్చట విన్నారు. మరికొన్ని ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.